Welcome to our channel. ఈ రాశుల వారిపై శనిదేవుడి యొక్క చల్లని చూపుతూ ఈ రాశుల వారికి ధనలాభం రాబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం అత్యంత ప్రధాన గ్రహాలైన శని శని వక్రంలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుంభరాశిలో తిరోగమనం చేస్తూ ఉన్నాడు. నవంబర్ ఒకటో తేదీ తర్వాత శనిదేవుడు తిరోగమన దశ నుంచి సాధారణ స్థితిలోనికి మారుతాడు. దీనివల్ల ఈ యొక్క ఐదు నెలల కాలం కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. మేషరాశి వారు వీరికి ఆదాయాన్ని కల్పించే లాభస్థానంలో శని తిరోగమనంలో చేస్తూ ఉన్నాడు. దీనివల్ల వీరికి భారీగా ఆదాయం పెరుగుతుంది. ఎంత కష్టపడితే అంత డబ్బు వస్తుంది. కొత్తగా ఆదాయ మార్గాలు ఏర్పడటంతో పాటు గత పెట్టుబడుల నుంచి ఈ సమయంలోనే మంచి లాభాలను అందుకుంటారు. జీవిత భాగస్వామితో ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. ఇద్దరి మధ్య సంబంధం బలపడుతూ ఉంటుంది. వృషభ రాశి వారు గతంలో మొదలు నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. జీవితం సంతోషంగా గడుస్తుంది. వృత్తి జీవితంలో ఉన్నవారిపై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా లాభాలు రావడంతో పాటు ఊహించిన రీతిలో లాభాలు అందుకుంటారు. ప్రేమ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకు అన్ని పరిణామాలు కూడా జరుగుతూ ఉంటాయి. కన్యా రాశి వారు కన్యారాశి జాతకులకు ఉద్యోగులకు పదోన్నతి ఉంది. ఆదాయ వనరులు పెరగడంతో పాటు సహచర ఉద్యోగులతో పాటు అధికారంలో కూడా స్నేహపూర్వక సంబంధాలు ఏర్పడతాయి. కార్యాలయంలో అనుకున్న పనిని సులభంగా పూర్తి చేసేస్తారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో ఎంతో లాభసాటిగా ఉండి ఆర్థికంగా అభివృద్ధి చెందబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి శని తిరోగమనం నుంచి రాశి వారికి ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో పనులన్నీ పూర్తి చేసేస్తారు. కొత్తగా ఆదాయ మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి. ఖాతాలో సొమ్ము పెరగడంతో పాటు వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా ఉన్నత స్థాయిలో చేరుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.